నేను ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నా, ఒకవేళ కనుక మీరు రెండు లక్షల రూపాయల రుణమాఫీని ఎట్ టైం కనుక అమలు చేస్తే రాజకీయాల నుంచి శాశ్వతం తప్పుకుంటా అంటున్నాను. పెట్టుకున్నామా? హ్యాబిట్ చౌరస్తాలో చర్చ, ఎక్కడంటే అక్కడ చర్చ పెడుతుంది. ప్రతి మహిళకి నలభై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడానికే ఎలకల పడ్డ ఆనాటి ప్రభుత్వం అప్పుడప్పుడు మధ్య మధ్య ఒక నెల పెన్షన్ ఇవ్వకపోతుండే, ఈ నెల పెన్షన్ రెండు నెలలకు వస్తుంది. మరి వారేమో నాకు తెలిసి ఆడబిడ్డల సంఖ్య ఈ రాష్ట్రంలో జనాభా నాలుగు కోట్ల పైచిలకే, నాలుగు కోట్ల పైచిలకే. ఇప్పుడు రెండు వేల పదకొండు ప్రకారంగానే త్రీ పాయింట్ సెవెన్ క్రోర్స్, ఇవాళ నాలుగున్నర కోట్లుందో ఐదు కోట్లుందో. మరి దాంట్లో చిన్నపిల్లలు వదిలిపెడితే ఒక కోటి యాభై లక్షల మందికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఆడబిడ్డలకు నెల నెల ఇట్లా జీతంలోకి ఇంత పోనండి ఇచ్చిన ఆడెక్కడ?